మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
నమస్తే, welcome to in-depth. నేను జానకి. దేశ విదేశాల్లో జరిగే తాజా అంశాలను లోతుగా విశ్లేషించే ఇన్డెప్త్ కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచంలో ఈ శతాబ్దపు అత్యద్భుతమైన ఆవిష్కరణ ఇంటర్నెట్. అందులో ఏ సందేహం లేదు. ప్రపంచాన్ని ఓ నెట్వర్క్ లో చేర్చి అందరినీ ఏకీకృతం చేసిన అంతర్జాలానికి పుట్టిన బిడ్డే ఏఐ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ప్రశ్న వేస్తే చాలు చిటికెలో అక్యురేట్ సమాచారం అందిస్తుంది. మరి గతంలో అలా ఇంటర్నెట్ సెర్చ్ ఇంజిన్లు చేయలేదా అంటే చేశా. గూగుల్, యాహూ లాంటి ఎన్నో బ్రౌజర్లు అదే పనిచేశాయి. కానీ ఒక ప్రశ్నకు వంద సమాధానాలు ముందు పెట్టాయి. అందులో మీరు మీకు నచ్చింది ఎంచుకునేలా అయోమయంలో పడేసేలా ఉండేవి. ఖచ్చితమైన సమాచారం కావాలంటే సముద్రంలో పడిపోయిన గుండు పిన్నును వెతకడంలోనే ఉంటుంది. అదిగో ఆ సమస్యకు పరిష్కారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఉద్భవించింది. దీన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో జాన్ మెకార్తీ అనే ఆయన మొదట కనిపెట్టగా, ఆ తరువాత Alan Turing, Marvin Minsky, Allen Newman అని మరికొందరు ఫౌండింగ్ ఫాదర్స్ అభివృద్ధి పరిచారు. తాజాగా ఓపెన్ ఏఐ సంస్థకు చెందిన శామ్ ఆల్ట్మన్ దీనిని ఓ ఫార్మాట్ లో ప్యాక్ చేసి చాట్ జీపీటీని సృష్టించాడు. ఆ సిరీస్ లో ఒకటి తర్వాత ఒకటిగా చాట్ జీపీటీలను విడుదల చేస్తున్నారు. ఓపెన్ ఏఐ చేసిన ఈ ప్రయత్నం ప్రపంచాన్ని కలవరపాటుకు గురిచేసింది. ఎందుకు అంటే ఓ యంత్రానికి ప్రాణం పోసే ప్రయత్నం రేపు ఎన్ని అనర్థాలకు కారణమవుతోందన్న ఆందోళన ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. ఆ సిరీస్ లో చాట్ జీపీటీ నాలుగు బాగా పాపులారిటీ సంపాదించుకోగా, లేటెస్ట్ గా chat G P T five, chat G P T six అన్నవి ప్రయోగ దశలోనే ఉన్నాయి. ప్రస్తుతం ప్రముఖ IT దిగ్గజ సంస్థలైన గూగుల్, మైక్రోసాఫ్ట్ సహా అనేక ఇతర సంస్థలు కూడా అదే ఊపులో ఏఐ టూల్స్ తయారీలో మునిగిపోయారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఏఐ అన్నది భవిష్యత్తును నిర్దేశించేదిగా మారుతోంది. ఈ నేపథ్యంలో అది మరో సంచలన విషయం బయటకు తెచ్చింది. అదేంటంటే దానిని మూడో ప్రపంచ యుద్ధం గురించి అడిగిన ప్రశ్నకు సంచలన జోస్యాలను ఊహించి బాట పెట్టింది. చాట్ జీపీటీ అంటే మనిషి మెదడు కన్నా వందల రెట్లు ఎక్కువగా పనిచేస్తుంది. క్షణాల్లో ప్రపంచంలోని అన్ని సమాచారాలను క్రోడీకరించుకుని ఏం జరుగుతుందో, ఏం జరగబోతోందో ప్రెడిక్ట్ చేస్తుంది. చాట్ జీపీటీ అన్నది రోబోల మాదిరిగానే కాదు, చాట్ జీపీటీ భవిష్యత్తు గురించి కూడా అంచనా వేస్తుంది. రేపు కంప్యూటర్ యుగం మారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం రాబోతోంది. ఇంతకీ మూడో ప్రపంచ యుద్ధం గురించి ఏఐ ఏం చెప్తోందంటే, తప్పకుండా ఇది సాధ్యమయ్యే విషయం. ముఖ్యంగా ఆ యుద్ధమేదో మన భారతదేశం నుంచే ప్రారంభం కావచ్చునని తెలిపింది. ఇదే ఇక్కడ షాకింగ్ విషయం. నిజానికి ప్రపంచంలో ప్రజాస్వామ్యం అనగానే మొదట గుర్తుకొచ్చేది ఇండియా. ఆపై మన దేశం ఎప్పుడూ చెప్పే శాంతి సిద్ధాంతం కూడా ఉంటుంది. అలాంటిది మూడో ప్రపంచ యుద్ధం మన దేశం నుంచే ఎందుకు మొదలవుతుందన్నది అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు నిపుణులు. ఇది నిజంగా ఒక భయానక బాంబు లాంటి వార్త లాంటిది అంటున్నారు విశ్లేషకులు. ఓ ఆరు దేశాల్లో ప్రస్తుతం నెలకొని ఉన్న విపత్కర పరిస్థితులు ప్రపంచ వివాదంగా మారిపోతాయని ఏఐ అంటోంది. మూడో ప్రపంచ యుద్ధం తప్పకుండా వచ్చే అవకాశం ఉందని ఏఐ తెలిపింది. యుద్ధానికి కారణం కానున్న దేశాల్లో భారతదేశం కూడా ఉందంటోంది. ఈ ఏఐ భవిష్యవాణి ప్రకారం మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి గల కారణాలను కూడా విశ్లేషించడం విశేషం. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాలు మరెన్నో దేశాల మధ్య చిచ్చురగిలిస్తాయట. ఇప్పటికే హౌతీలు ఎర్ర సముద్రంలో బీభత్సం సృష్టిస్తున్నారు. ఈ పరైట్స్ రవాణా నౌకలపై చేస్తున్న క్షిపణి దాడుల వల్ల దేశాల మధ్య సప్లై చైన్ దెబ్బతింటుంది. దాంతో ఇక ఆ వ్యాపారంలో నష్టపోతున్న అగ్రరాజ్యాలు రంగంలో దిగాయి. అమెరికా ఇప్పటికే హౌతీలపై ప్రతి దాడులు మొదలెట్టింది. దానికి తోడుగా యూకే సహా నాటో దేశాలు కూడా ఈ వివాదంలోకి తలదూర్చేశాయి. అందుకే మూడవ ప్రపంచ యుద్ధం సంభవించే అవకాశం ఉందని చెప్తోంది ఏఐ. ప్రపంచంలోని పలు దేశాలు ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అమెరికా, నాటో దేశాలు మూడో ప్రపంచ యుద్ధానికి సిద్ధమవుతున్నాయని పలు దేశాలు భావిస్తున్నాయి. మూడవ ప్రపంచ యుద్ధం జరిగే అవకాశం ఉన్న దేశాలను తెలియచేయాలని అడిగిన మరో ప్రశ్నకు సమాధానం మరింత భయంకరంగా ఉంది. అదేంటంటే అది ఆరు హాట్స్పాట్లను వెల్లడించింది. మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి భవిష్యత్తులో ఆరు దేశాల కారణం కానున్నాయి. అందులో భారతదేశం కూడా ఉంది. ఈ ఆరు ప్రదేశాలు ప్రపంచ యుద్ధానికి కారణం కానున్న విషయాలను పాయింట్లతో సహా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తన చాట్ జీపీటీ ద్వారా తెలిపింది. మన దేశం విషయంలో ఏమంటోందంటే, భారత్ పాక్ సరిహద్దుల్లో దశాబ్దాలుగా ఉద్రిక్తత కొనసాగుతోంది. సరిహద్దులో తరచూ కాల్పులు జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ రెండు దేశాల మధ్య రెండుసార్లు యుద్ధం జరిగింది. అయితే అది ఎన్నడూ ఇతర దేశాలను ప్రభావితం చేయలేదు. గత నాలుగు సంవత్సరాలుగా సరిహద్దుల్లో శాంతియుత వాతావరణం ఉంది. ఇక్కడి నుంచి కూడా ప్రపంచ యుద్ధం మొదలయ్యే అవకాశాలున్నాయని చాట్ జీపీటీ అంచనా వేస్తోంది. ఈ రెండు దేశాలకు అణు సామర్థ్యం ఉందని కూడా చాట్ జీపీటీ గుర్తు చేస్తోంది. అదే కాకుండా ఇండియాకు పొరుగు దేశం చైనాతో గిలికజ్జాలు కొనసాగుతున్నాయి. చాప కింద నీరులా చైనా భారతదేశం చుట్టూ ఉన్న దేశాలను తన వైపుకు తిప్పుకుంటోంది. అది మన దేశానికి చీకాకులు తెచ్చిపెడుతోంది. ఏ క్షణమైనా ఇక్కడ అగ్గిరాజుకునేందుకు కారణం కావచ్చని ఊహించింది ఏఐ.
అటు ఆరని కార్చిచ్చులా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య వివాదం ఇంకా సమసిపోనే లేదు. కొన్ని దశాబ్దాలుగా మిడిల్ ఈస్ట్ లోనూ ఘర్షణలు కొనసాగుతున్నాయి. ఇంతలో ఇరాన్తో పాటు పొరుగు దేశాల ప్రమేయం ఈ దేశాల ఉద్రిక్తతలను మరింతగా పెంచింది. అమెరికా రష్యాలు తలపడుతున్న సిరియాలోనూ అనంతంగా అంతర్యుద్ధం జరుగుతోంది. ఇక్కడ కూడా వివాదం చిలికి చిలికి గాలివానగా మారే అవకాశం కనిపిస్తుంది. అది ఎన్నడైనా ప్రపంచ వివాదంగా మారే అవకాశం ఉందంటోంది ఏఐ తన చాట్ జీపీటీ ద్వారా తెలిపింది. అంతేకాదు, ఇక్కడ దక్షిణ సముద్రం గురించి చెప్పుకోవాలి. దీనికి సంబంధించి చైనా దాని పొరుగు దేశాల మధ్య నిరంతరంగా వివాదాలు నడుస్తున్నాయి. దక్షిణ సముద్రంపై ఆధిపత్యం కోసం అమెరికా లాంటి అగ్రరాజ్యాలు వివాదాలను పెంచి పోషిస్తున్నాయి. చైనా తైవాన్ వివాదం అందుకు ఉదాహరణగా తీసుకోవచ్చు. చైనా తైవాన్ మధ్య చోటు చేసుకున్న ఉద్రిక్తత మరిన్ని మలుపులు తిరుగుతోంది. దీనిపై అమెరికా దృష్టి సారించడంతో పరిస్థితిని మరింత దిగజారుతోంది. ఆసియా పసిఫిక్ కు చెందిన ఏ ప్రాంతంలో ఏ సమయంలోనైనా ఇక్కడి ఉద్రిక్తతలు ఎప్పుడైనా తీవ్ర స్థాయికి చేరుకోవచ్చు. మూడవ ప్రపంచ యుద్ధం అంటూ వస్తే అది అక్కడి నుంచి కూడా మొదలయ్యే అవకాశం ఉంది. కాస్త పక్కకు తిరిగి చూస్తే అటు ఉత్తర కొరియా, దక్షిణ కొరియా మధ్య ఉద్రిక్తత తారస్థాయికి చేరింది. ఊ అంటే ఆ అంటే ఉత్తర కొరియా చిచ్చర పిడుగు కిమ్ జాంగ్ ఉన్ క్షిపణి ప్రయోగాలతో దీపావళి ఆటలు ఆడుకుంటూనే ఉంటున్నాడు. రాకెట్ ప్రయోగాలు చేస్తూ పక్కనే ఉన్న దక్షిణ కొరియా, జపాన్ దేశాలను ఉలిక్కిపడేలా చేస్తున్నాడు. ఈ వివాదంలో అమెరికా ప్రమేయంతో పరిస్థితి మరింత దిగజారుతుంది. పైగా ఉత్తర కొరియాకు చైనా తదితర దేశాల నుంచి మద్దతు లభిస్తుంది. అందుకే ఇక్కడి నుండి ఎప్పుడైనా మూడవ ప్రపంచ యుద్ధం మొదలు కావచ్చని ఏఐ ఊహించింది. ఈ జాబితాలో తూర్పు ఐరోపా ప్రాంతాలు నాలుగో స్థానంలో ఉన్నాయి. రష్యా, యుక్రెయిన్, నాటోకు సంబంధించిన ఘర్షణల కారణంగా తూర్పు ఐరోపాలో ఉద్రిక్తత అంతకంతకు పెరుగుతోంది. ఇది ఎప్పుడైనా తీవ్ర ఘర్షణలకు దారితీయొచ్చు. మరో అంశం చూసే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం. Stay tuned.